రాసిన పత్రిక తొమ్మిదవ నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను అబద్ధమారుట లేదు పరిశుధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తుడనై ఉండగోరుదును వీరు ఇస్రాయేలీలు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టను ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు ఆమెన్ అయితే దేవుని మాట తప్పిపోయినట్టు కాదు ఇస్రాయేల్ సంబంధులు అందరు ఇస్రాయేలీలు కారు అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరు పిల్లలు కారు గాని ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు గాని వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడదురు దాన రూపమైన వాక్యం ఇదే మీదటికి ఈ సమయమునకు వచ్చేదను అప్పుడు సారాకు కుమారుడు కలుగును అంతేకాదు రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అని ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలుకడగా నిమిత్తము పిల్లలింక పుట్టి మేలైనను కీడైనను చేయక ముందే పెద్దవాడు చిన్నవానికి దాసులగును అని ఆమెతో చెప్పబడను ఇందును గుర్చి నేను యాకోబును ప్రేమించితిని ఏసావును ద్వేషించితిని అని రాయబడి ఉన్నది కాబట్టి ఏమందుము దేవుని ఎందు అన్యాయము కలదా అట్లనరాదు అందుకు మోసతో ఇలాగూ చెప్పుచున్నాడు ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును కాగా వాని వలన నైనను ప్రయాసపడువాని పడువాని మూల భాషలో వాని వలన నైనను కాదు కాని కరుణించు దేవుని వల్లనే అగును మరియు లేఖనము ఫరోతో ఇలాగూ చెప్పెను నేను నీ యందు నా బలము చూపుటకును నా నామం భూలోకమందంతటా ప్రచురమొగుటకును అందు నిమిత్తమే నేను నియమించుతనే కావున ఆయన ఎవనిని కనికరింపగోరునో వాడిని కనికరించును ఎవని కఠినపరచగోరునో వాని కఠినపరచును అట్లైతే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు ఆయన ఇకను నేరము మోపనేలా అని నీవు నాతో చెప్పుదు అవును గాని ఓ మనుషుడా దేవునికి ఎదురు చెప్పుడకు నీవెవడవు ఎందుకు ఇలాగూ చేసిత్తువని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా ఒక ముద్దలో నుండియే ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనతహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరివానికి అధికారము లేదా అలాగు దేవుడు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావమును చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రతా పాత్రమైన ఘటములను ఆయన బహుదీర్ఘశాంతంతో సహించిన నేమి మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణా పాత్ర ఘటముల ఎడల అనగా యూదులలో నుండి మాత్రము కాక జనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనుపరచవలనని ఉన్న నేమి ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు పేరు పెట్టదును మరియు జరుగునదేమనగా మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడినో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును అని హోషయాలో ఆయన చెప్పుచున్నాడు మరియు ప్రభు తన మాట సమాప్తము చేసి క్లుప్తపరిచి భూలోకమునందు దానిని నెరవేర్చును గనుక ఇస్రాయేల్ కుమారుల సంఖ్య సముద్రపు ఇసుకవలే ఉండినను శేషమే రక్షింపబడునని యషయాయు ఇస్రాయేల్ను బూచి బిగ్గరగా పలుకుచున్నాడు మరియు యషియా ముందు చెప్పిన ప్రకారము సైన్యంలో కథపతి ప్రభువు మనకు సంతానము శేషింప చేయకపోయిన ఎడల సుధము వలె నగుదుము గుమర్రాను పోలియుందుము అట్లయితే మనమేమందుము నీతిని వెంటాడని అన్ని జనులు నీతిని అనగా విశ్వాసమూలమైన నీతిని పొందిరి అయితే ఇస్రాయలు నీతి కారణమైన నియమమును వెంటాడినను ఆ నియమమును అందుకొనలేదు వారెందుకు అందుకొనలేదు వారు విశ్వాసం మూలముగా కాక క్రియల మూలముగా నైనట్లు దానిని వెంటాడిరి ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సియోను స్థాపించుచున్నాను ఆయన ఎందు విశ్వాసం ఉంచువాడు వాడు సిగ్గుపరచబడడు అని రాయబడిన ప్రకారము వారు అడ్డు రాయి తగిలి తొట్టుపడిరి